మీకోసం అయితే జబర్దస్త్ లాంటి ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. ఇది కాబోయే డాంబర్ రోడ్ కు మోరీల వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. డాంబర్ రోడ్ అవుతుంది కాబట్టి కాబోయే డాంబర్ రోడ్ కు ఆనుకొని ధర తక్కువలో ఏడు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. మళ్ళా మనం తీసుకున్నప్పుడు మట్టి రోడ్డు ఒకవేళ డాంబర్ రోడ్ అయింది అనుకో, రేటు కూడా మనకు పెరిగే అవకాశంలో ఉంటది. అందుకే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని జబర్దస్త్ లాంటి ల్యాండ్ అని చెప్తున్నా. ఇది ఏడు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రోడ్డు ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది. బరాబరి దాదాపు రోడ్డు ఫేసింగ్ అయితే నాలుగు వందల ఫీట్ల కంటే ఎక్కువలో వస్తుంది. ఒకవేళ మనం ధర తక్కువలో కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఈ ల్యాండ్ అయితే సూపర్ సెట్ అవుతది. హైదరాబాద్ నుండి అయితే నూట పది కిలోమీటర్లు ఉంది. జనగామ నుండి అయితే ఒక ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం వస్తుంది. ఇక పాలకుర్తి మండల రెవెన్యూ పరిధిలో ఉంది. రైతు చెప్తున్న ధర మాత్రం ఒక ఎకరాకు ఇరవై రెండు లక్షల రూపాయలు చెప్తుండు. మన పేమెంట్ ని బట్టి కూర్చుంటే ఏమన్నా తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకుంటే తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే పైనున్న నెంబర్ కి కాల్ చేయండి. రైతుల దగ్గర వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.